హాయ్ అండి. బిగ్ బాస్ 9 సీజన్ ఓ దుమ్ముదిలిపేస్తుంది అంటున్నారు, కానీ ఈ వారం మాత్రం అసలు ఊహించని ట్విస్ట్ల షాక్ ఇచ్చేసింది. అన్ని సీజన్స్ ఒకెత్తైతే ఈ సీజన్ మరో ఎత్తు అని ఎందుకు అంటున్నారో ఈ వారం ఎలిమినేషన్ చూస్తే అర్థమవుతుంది. హౌస్లో నుంచి ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్ హరి తరీష్. అవును, మీరు విన్నది నిజమే. అగ్ని పరీక్షలతో హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన హరి తరీష్ నాలుగో వారం బయటకి వచ్చేశాడు. మొదట్లో మంచి మాస్ ఓరియంటెడ్ కంటెస్టెంట్లా కనిపించిన హరి గేమ్ మీద ఫోకస్ తగ్గినట్టే అనిపించింది. హౌస్లో ఉన్నప్పుడు కొంచెం ఓవర్గా నేనేం మాట్లాడితేంది ఫైనల్ అనేలా వ్యవహరించడంతో ఆడియన్స్కు అభ్యంతరంగా అనిపించింది. ఇష్టం వచ్చినట్లు మాట్లాడటం, తనలో తాను ఉండటం, ఇతరులను ఎగతాళి చేయడం వంటి కారణాలు కూడా ఆయన్ని వెనక్కి తీసుకెళ్లాయి. హౌస్లో గేమ్ మిక్సింగ్ కాకపోవడంతో జనాలు మొదట్లో సేవ్ చేసిన నాలుగో వారం మాత్రం ఇంకా చాలా వాళ్లు ఉంటే వీడెందుకు అనే డైలాగ్ వచ్చేసింది. చాలా మందికి హరి టాప్ 5 వరకు వెళ్లాడేమో అనిపించినా ఈ ఎలిమినేషన్ ఊహించలేని టర్నింగ్ పాయింట్ అయింది. ఇప్పుడు మీ అభిప్రాయం చెప్పండి. మీకు హరి తరీష్ ఎలిమినేషన్ ఫెయిర్ అనిపించిందా లేదా ఇంకా ఛాన్స్ ఇవ్వాల్సిందని అనిపించిందా? కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని బిగ్ బాస్ అప్డేట్స్ కోసం కష్టపడి చేస్తోన్న మన ఛానల్ని సపోర్ట్ చేయండి.